ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని నలభై ఒకటి నుండి తొంభై ఒకటో శ్లోకాలు నాలుగవ అధ్యాయంలోనివి తెలుసుకుందాము. తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం పాటిస్తూ నేలపైనే పరుంటూ ఆకులలో తింటూ సత్యవాగ్నీయంతో ఇంద్రియ విగ్రహంతో కథాశ్రవణం చెయ్యాలి. ఆరోగ్యము దృష్టితోనూ ఇంద్రియ నిగ్రహం దృష్టితోనూ ఈ రోజుల్లో తినకూడని పదార్థాలు కాయగూరలు కొన్ని ఉన్నాయి. వాటిని తెలుసుకొని పరిహరించాలి. చద్దిని కానీ భావదుష్టమైన దానిని కానీ తినకూడదు. మద్యమాంసాలు పూర్తిగా పరిత్యాజ్యాలు. అరిషడ్వర్గాలకు దుష్టులకు దూరంగా ఉండాలి. అయోగ్యులతో సంపాదించకూడదు. యోగ్యులను నిందించకూడదు. సాధ్యమైనంత వరకు ఈ తొమ్మిది వాళ్ళు తొమ్మిది నాళ్ళు మౌనం పాటించడం మంచిది. వినయము, రుజువర్తనము, శౌచము, దయాగుణము, మితభూషణము, ఔదార్యము ఉండాలి. ఔదార్యము పాటించాలి. రోగులు, భయార్తులు, ధనార్తులు, పుత్రార్తులు ఇంకా అధిక భక్తితో వినాలి. పిల్లలు కలగని వారు, కలిగిన శిశువులు మరణించేవారు, గర్భస్రావాలు జరిగేవారు ఈ కథాశ్రవణ వ్రతము చేపట్టి వింటే సత్ఫలితాలు ఉంటాయి. వీరు తప్పకుండా వినాలి. ఆయా ఆశ్రమాలను స్వీకరించకుండా, ఆయా యాతనలు పడకుండా ధర్మార్థ కామ మోక్షాలు సమకూరాలి అనుకునే వారికి ఈ భాగవత శ్రవణము కల్పవృక్షం లాంటిది. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది యజ్ఞదినాలతో సమానం. ఈ రోజుల్లో చేసే దానాలు, హోమాలు, జపాలు అనంతంగా ఫలప్రదాలు అవుతాయి. తొమ్మిది రోజులు అయ్యాక ఉద్యాపన చెయ్యాలి. మహాష్టమి వ్రతానికి ఎలా చేస్తారో అలాగా ఇది ఫలం కోరేవారు చేయవలసిన పని. కోరిన ఫలము దక్కుతుంది. నిష్కామంగా విన్నవారికి ముక్తి లభిస్తుంది. అందుకనే భగవతిని భోగమోక్షప్రద అనడము. నిత్యము వక్తకు పుస్తకానికి పూజలు చేయాలి. వక్త ఇచ్చే ప్రసాదాన్ని భక్తితో స్వీకరించాలి. కుమారి, సువాసిని, బ్రాహ్మణ, బ్రహ్మచారి పూజలు, సంతర్పణలు నిత్యము జరగాలి. గాయత్రీనామ సహస్రము పఠించాలి. ఇవి తొమ్మిది వాళ్ళనాళ్ళు చేయలేకపోతే కనీసం ముగింపు నాడైనా చెయ్యాలి. సర్వదోష నివారకంగా విష్ణు సహస్రనామం పఠించాలి. విష్ణుమూర్తిని స్మరిస్తే తపస్సులలో, యజ్ఞాదుల్లో తెలిసి తెలియక జరిగే లోటులు, దోషాలు తొలగిపోయి సమస్తము సంపూర్ణమవుతుంది. యస్య స్మృత్యా చ నామోక్ష తపోయజ్ఞక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి తస్మాద్ విష్ణుంచ కీర్తయేత్. ముగింపు రోజున దేవీ సప్తశతి మంత్రాలతో హోమం చెయ్యాలి. నవాక్షర మంత్రంతోనూ చెయ్యాలి. పాయసంతోనూ నెయ్యితోనూ గాయత్రి హోమం జరిపించాలి. దేవీ భాగవతం అంటే గాయత్రీమయం. ఇవన్నీ తజ్ఞులైన విప్రుల సూచనల మేరకు జరిపించాలి. యథాశక్తిగా భూసు భూ సువర్ణ వస్త్ర భూషణ ధనాదులతో పౌరాణికుణ్ణి సంతృప్తిపరచాలి. ఆయన ప్రసన్నుడైతే దేవతలందరూ ప్రసన్నులైనట్లే. అలాగే సహాయకులుగా ఉండే పండితులను, నామజపాలు, హోమాలు చేసే విప్రులను సంతృప్తిపరచాలి. కుమారి సువాసిని పూజలు అందుకున్న వారిని దక్షిణలతో సంతృప్తిపరచాలి. సంతర్పణ జరపాలి. వీరందరూ సంతృప్తి చెందితే దేవి సంతృప్తి చెందినట్టే, కోరికలన్నీ తీరతాయి. దేవీ నవరాత్రులలో అష్టమి నాడు కానీ నవమి నాడు కానీ దేవీ భాగవత గ్రంథాన్ని పట్టు వస్త్రంతో కప్పి అర్పించి పౌరాణికులకు విప్రులకు దానం చెయ్యాలి. ఇలా చేసిన పుస్తక దానము సకల పాపాలను హరిస్తుంది. ఇహలోకంలో సకల లోకాలను కలిగించి పరలోకంలో ముక్తిని ప్రసాదిస్తుంది. పౌరాణికుడు దుర్బలుడా, బాలుడా, యువకుడా, వృద్ధుడా అనే విచారణతో పనిలేదు. అందరికీ పూజ్యుడు, అందరికీ వంద్యుడు, వ్యాసుడితో సమానుడు. లోకములో చాలామందికి చాలా రకాల గురువులు ఉంటారు. కానీ అందరిలోకి ఉత్తమోత్తమ గురువు పౌరాణికుడే. సంతి లోకస్య భవ బహవః గురవో గుణజన్మతః సర్వేషామపి తేషాం చ పురాణజ్ఞః పరో గురుః. వ్యాసపీఠం ముందు కూర్చొని పురాణం చెబుతున్నంతసేపు అతడు వ్యాసుడే. ఆ సమయంలో అతడికి ఎవరూ నమస్కరించకూడదు. ప్రసంగం ముగిశాకనే నమస్కరించాలి. పౌరాణికో బ్రాహ్మణో బ్రాహ్మణస్తు వ్యాసాసన సమాశ్రితః అసమాప్తే ప్రసంగేతు నమస్కుర్యాన్న కస్యచిత్. మహర్షులారా, ఈ నియమావళి పాటిస్తూ వినాలి, అప్పుడే ఫలితం దక్కుతుంది. పౌరాణికుడన్నా ఉన్నతమైన ఆసనం మీద కూర్చొని డాంబికంగా వినకూడదు. అలా చేస్తే మరుసటి జన్మలో కాకిగా పుడతాడు. సాధ్యమైనంత మటుకు తొమ్మిది రోజులు ఉండి విని వెళ్ళడం మంచిది. మధ్యలో వితండవాదాలు చేసేవారు గాడిదలై పుడతారు. నిందించేవారు శునక జన్మలెత్తుతారు. పౌరాణికుడితో సమానమైన ఆసనంలోనూ కూర్చోకూడదు. నమస్కరించకుండా వచ్చి కూర్చున్నా, పడుకొని విన్నా, విఘ్నాలు కల్పించినా, శ్రద్ధగా వినకపోయినా మహాపాపం చుట్టుకుంటుంది. నరకయాతనలు, నీచ జన్మలు తప్పవు. అందుకని పురాణాన్ని, పౌరాణికుణ్ణి గౌరవిస్తూ భక్తి శ్రద్ధలతో వినాలి. పురాణ వక్తకు యథాశక్తిగా ఫ పండో, ఫలమో, ధనమో, వస్త్రమో ఇవ్వాలి. ఇలా ఇచ్చిన వారికి వైకుంఠం దక్కుతుంది. సకల పురాణాలను వింటే దక్కే ఫలం కన్నా ఈ దేవీ భాగవతం వింటే లభించే పుణ్యఫలము నూరు రెట్లు ఎక్కువ. ఈ పుస్తకానికి అట్ట వేసిన, నూతన వస్త్రము చుట్టిన, దారం సమకూర్చిన అది అత్యంత పుణ్యప్రదము. నదులలో గంగా, దేవుళ్లలో శివుడు, కవ్య కావ్యాలలో రామాయణము, గ్రహాలలో సూర్యుడు, తారకలలో చంద్రుడు, ధనాలలో కీర్తి, ధనము, క్షమాగుణ సంపన్నులలో భూమి, గాంభీర్యంలో సముద్రుడు, మంత్రాలలో గాయత్రి, పాపనాశకులలో శ్రీహరి ఎలా ఉత్తమోత్తమో అలా పురాణాలలో దేవీ భాగవతమే ఉత్తమోత్తమము. ఎలాగోలాగో శ్రమపడి తొమ్మిది రోజులుగా వింటే, తొమ్మిది పర్యాయాలు వింటే ఆ ఫలితము వర్ణనాతీతము. అతడు జీవన్ముక్తుడే. రాజభయము, శత్రుభయము, మహామారి భయము, దుర్భిక్ష భయము, రాష్ట్రభంగ భయము ఇలాంటివి వచ్చి వచ్చి పడ్డప్పుడు ఈ భాగవతాన్ని చదవడము, వినడము చాలా మంచిది. అన్ని భయాలు తొలగిపోతాయి. భూత ప్రేత వినాశ కోసం, రాజలబ్ రాజ్యలభ్యం కోసం, సంతాన ప్రాప్తి కోసం దీన్ని తప్పక వినాలి లేదా పారాయణ చెయ్యాలి. దీనిలో కనీసం ఒక్క శ్లోకాన్నో శ్లోక భాగాన్నో విన్నా చదివినా దాని సత్ఫలితము తప్పక కనిపిస్తుంది, ఉత్తమ గతి లభిస్తుంది. శ్రీమద్భాగవతం యస్తు పఠేత్వా శృణుయాదపి శ్లోకార్థం శ్లోకపాదం వాసయాతి పరమాం గతిం. ఆదిలో మహాదేవి పురాణాన్ని అర్ధశ్లోకంతో చెప్పింది. అదే శిష్య ప్రశిష్యుల ద్వారా హితగ్రంథంగా విపులీకరించబడింది. గాయత్రికి సాటి వచ్చే మంత్రం కానీ, దేవత కానీ, తపస్సు కానీ లేవంటారు. అలాంటి ఆ గాయత్రి ఈ గ్రంథంలో సరరహస్యంగా ప్రతిపాదించబడింది, ప్రతిష్ఠించబడింది. అందుకనే మరింక ఏ మహాపురాణాలు దేవీ భాగవతంలో పదహారవ కలనే కలకైనా సాటి రావనడము ఇందులో ఉన్న ధర్మ ప్రబోధము. మణిద్వీప వర్ణన, దేవీ గీత మరి మరింకెక్కడా లభించవు. అందుచేత దేవీ భాగవతాన్ని పఠించడము, వినడము అత్యంత పుణ్యప్రదాలు, భుక్తి ముక్తిదాయకాలు. దీన్ని దీని ప్రభావాన్ని త్రిమూర్తులు కూడా పూర్తిగా వివరించి చెప్పలేరంటే అతిశయోక్తి కాదు. ఆ తల్లి పాదపద్మాల నుంచి రాలిపడిన ఓ రేణువును శిరసావహించి ఆ త్రిమూర్తులు తమ తమ విధులను నిర్వర్తించగలుగుతున్నారు, జగదారాధ్యులు అవుతున్నారు. ఇంతకన్నా మహాదేవి మహిమకు నిదర్శనం ఏమి కావాలి? ఆ జగదంబికకు నమస్కరిస్తున్నాను. ఆ తల్లి సుధాసముద్రములో, మణిద్వీపములో, చింతామణి గృహంలో విరాజిల్లుతూ ఉంటుంది. చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. సన్నిధిలో నిలిచి బ్రహ్మేశాచ్యుత శక్రాది దేవతలు, సకల ఋషులు ఉపాసిస్తూ ఉంటారు. ఆ తల్లి ఈ జగత్తుకి సమస్త శ్రేయస్సులు కలిగించుగాక. బ్రహ్మేశాచ్యుత చక్రధైర్మ్య హర్షి బిరుప బిరుపాసిత జగతాం శ్రేయసే సాస్తు మణిద్వీపాది దేవత. శౌనకాది మహామునులారా, ఇంతటి మహిమాన్వితమైన శ్రీమద్దేవి భాగవతాన్ని వినాలి అనే కోరిక మీకు కలగడము, వినిపించే అవకాశము నాకు కలగడము నిజంగా ఇదంతా దేవీ అనుగ్రహమే కనుక ముందుగా జగన్మాతకు నమస్కరించి ఆరంభిస్తున్నాను. శ్రద్ధాభక్తులతో ఆలకించండి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో ప్రథమ స్కందం గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.